Hello friends, welcome to udyoga anweshana samacharam YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా విద్య ఉద్యోగానికి సంబంధించి కరెంట్ అఫైర్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. సో దానికి సంబంధించి ఇక మనకు గత 9 నెలలుగా కానిస్టేబుల్స్ ట్రైనింగ్స్ అయితే ఉండడం జరిగింది. సో దానికి సంబంధించి కానిస్టేబుల్స్ నిన్న వారికి సంబంధించిన పరేడ్ని అయితే పూర్తి చేసుకొని మనకు విధుల్లోకి హాజరు కావాల్సిన సమయం అయితే రానే వచ్చింది. సో ఇక్కడ వచ్చేసి కొలువుల్లోకి కొత్త కానిస్టేబుల్స్ 8,000 మంది. ఆ పరేడ్కు డీజీపీ ర్యాంక్ అధికారులతో పాటు అడిషనల్ డీజీపీలు, ఐజీలు రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే అకాడమీలో శిక్షణ పూర్తి చేసుకున్న 1,211 మంది మహిళా కానిస్టేబుళ్లకు దిశానిర్దేశం అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ మనకైతే చిత్రాలు అయితే చూసుకోవచ్చు. ఇక్కడ కరీంనగర్లో తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుంటున్నాడు. ఇంకొకరైతే ఖమ్మంలో పాసింగ్ అవుట్ పరేడ్ అనంతరం తండ్రికి క్యాప్ అందించి తన ఆనందాన్ని అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది కానిస్టేబుల్స్. ఇక్కడ వెళ్ళి విరిసిన ఆనందం. రాష్ట్రంలోని 19 పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో గురువారం జరిగిన పాసింగ్ అవుట్ పరేడ్ కార్యక్రమాల్లో ఆనందం వెల్లివిరిసింది. 9 నెలల ట్రైనింగ్ పూర్తి చేసుకుని విధుల్లోకి వెళ్ళనున్న తమ పిల్లలను పోలీస్ యూనిఫామ్లో చూసి తల్లిదండ్రులు గర్వంతో ఉప్పొంగిపోయారు. కొందరు వారిని గుండెలకు హత్తుకుని సంతోషం అయితే వ్యక్తం చేయడం జరిగింది. కానిస్టేబుల్ తమ పేరెంట్స్ తలపై టోపీ, చేతిలో తుపాకీ పెట్టి వారికి సెల్యూట్ చేసి ఆశీర్వాదం తీసుకున్నారు. కుటుంబ సభ్యులు పిల్లలతో సెల్ఫీలు తీసుకొని సరదాగా గడిపిన ఆనంద క్షణాలను అయితే మనం ఇలా చూడొచ్చు. ఎన్నో సవాళ్ళను అయితే ఎదుర్కొని వాళ్ళైతే తమ తమ అంటూ గోల్స్ని అయితే రీచ్ కావడం జరిగింది. సో మనం కూడా డైలీ అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. అప్డేట్స్ తెలుసుకొని మనం కూడా మన మన యొక్క విధిలో భాగంగా మనం కూడా భాగస్వామ్యం అయ్యి సో మన మన ఏదైతే ఉందో లక్ష్యాలను ఛేదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ గ్రూప్ 2 రాత పరీక్షలు 15, 16 తేదీల్లో 9 నుంచి హాల్ టికెట్లు, టైం టేబుల్ విడుదల చేసిన tgpsc. ఇక్కడ గ్రూప్ 2 టైం టేబుల్ అయితే చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మనం నిన్నటి వీడియోలో అయితే డిస్కస్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయండి, క్యారీ ఫార్వర్డ్ చేసి మా పొట్ట కొట్టకండి, గాంధీ భవన్లో బట్టీకి గ్రూప్ 4 అభ్యర్థుల వినతి. ఇక్కడ గ్రూప్ 4 అభ్యర్థులు మల్టిపుల్ జాబ్స్ సెలెక్ట్ అయి వదిలేసిన జాబ్లను భర్తీ చేయాలంటూ గాంధీ భవన్లో జరిగిన ప్రజావాణిలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను గ్రూప్ 4 అభ్యర్థులు కోరారు. గ్రూప్ 4కు సెలెక్ట్ అయ్యి ఆ తర్వాత వేరే జాబ్కు వెళ్ళి వదిలేసిన జాబ్లని క్యారీ ఫార్వర్డ్ చేయకుండా 0.5, 0.4 లాంటి మార్కులతో క్వాలిఫై అవ్వని అభ్యర్థులను డౌన్ మెరిట్ లిస్ట్ పెట్టి బ్యాక్లాగ్స్ భర్తీ చేయాలని కోరారు. అలా భర్తీ చేయడం వల్ల దాదాపు వందలాది కుటుంబాలను ఆదుకోవచ్చు అని అన్నారు. ఇదే విషయంపై ఇప్పటికే పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు కలిసి ఎలాంటి రెస్పాన్స్ లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విజయోత్సవాల్లో భాగంగా అర్హులైన వారికి ఆర్డర్ కాపీలు ఇచ్చి ఆదుకోవాలని కోరారు. ప్రభుత్వం తలుచుకుంటే ఇది 2 రోజుల పని మాత్రమే అని అని అయితే ఆప్షన్ పెట్టి, అన్విల్లింగ్ ఆప్షన్ పెట్టి న్యాయం చేయాలని గ్రూప్-4 అభ్యర్థులను అయితే రిప్రజెంటేషన్ అయితే ఇచ్చారు. ఇక పురస్కారాలు స్వీకరించిన మోదీ. గయానా, డొమినికా దేశాల మధ్య అత్యున్నత పురస్కారాలను ప్రధాని మోడీ స్వీకరించారు. కోవిడ్ సమయంలో భారత్ అందించిన సేవలకు గాను ఈ గుర్తింపుగా ఈ పురస్కారాలను ఆయా దేశాలు అందజేశాయి. అదేవిధంగా the order of excellence పురస్కారాలను ప్రధాని మోడీకి గయానా అధ్యక్షుడు ఇర్ఫాన్ అలీ బుధవారం అందజేయడం జరిగింది. ఈ అవార్డును అందజేయడం వల్ల 140 కోట్ల మంది ప్రజల తరపున ప్రధాని కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా డొమినికా అవార్డ్ ఆఫ్ హానర్ పురస్కారాన్ని ప్రధాని మోడీ డొమినికా అధ్యక్షుడు సిల్వేని బర్టన్ అందజేశారు. అదేవిధంగా బార్బడోస్ కూడా దేశ అత్యున్నత పురస్కారాన్ని మోదీకి అందజేశాడని ప్రకటించింది. దీంతో కలిపి మోదీకి లభించిన అవార్డుల సంఖ్య 19కి అయితే చేరింది. మోదీకి గయానా అవార్డు, అత్యున్నత జాతీయ పురస్కారం ఇచ్చిన కరేబియన్ దేశం. అభివృద్ధి చెందుతున్న దేశాల హక్కు కోసం మోదీ కృషి. ప్రధానిపై గయానా ప్రెసిడెంట్ ఇర్ఫాన్ అలీ ప్రశంసల జల్లు. 140 కోట్ల ఇండియన్లకు గుర్తింపని మోదీ కామెంట్. ఇక స్థానిక ఎన్నికలు సంక్రాంతి తర్వాతే. డిసెంబర్ నెలాఖరు వరకు రిజర్వేషన్లపై స్పష్టత. 3 విడతల్లో ఎన్నికల నిర్వహణపై సర్కార్ కసరత్తు. ఇక్కడ కవ్వాల్ టైగర్ జోన్లో కీలక పోస్టుల ఖాళీ. ఏండ్లుగా ఇన్ఛార్జీలతోనే నెట్టుకొస్తున్న వైనం. 8 ఎఫ్డిఓ పోస్టులకు 6 ఖాళీ, 6 ఎఫ్ఆర్ఓ, 45% బీట్ ఆఫీసర్ల పోస్టులు సైతం. సవాలుగా మారిన అడవులు, పెద్ద పులుల సంరక్షణ. సో ఇక్కడ అడవులు కాపాడేది ఎవరు అంటూ ఆర్టికల్ రావడం జరిగింది. ఉమ్మడి ఆదిలాబాద్ అంటేనే అడవుల జిల్లాగా పేరుంది. రాష్ట్రంలో ఉన్న 2 టైగర్ జోన్లలో ఒకటైన కవ్వాల్ ఇక్కడే ఉంది. సో ఉమ్మడి జిల్లా అడవుల్లో ఇటీవల పులి కదలికలు పెరిగాయి. తిప్పేశ్వర్, తాడోబా టైగర్ జోన్ల వద్ద పులులు కవ్వాలకు వచ్చిపోతున్నాయి. ఈ క్రమంలో వాటిని భద్రత కల్పించి నిత్యం పర్యవేక్షించాల్సిన ఆఫీసర్లు పోస్టులు ఖాళీగా ఉండడం సమస్యగా మారింది. ఖానాపూర్, జన్నారం డివిజన్ల పరిధిలోని గ్రామాల తరలింపు పనుల్లో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అంతేకాకుండా అడవుల్లో గుట్టుగా సాగుతున్న వన్యప్రాణుల వేట, కలప స్మగ్లింగ్కు కంట్రోల్ చేసే అధికారం లేకుండా పోతుంది. ఇక్కడ ఐస్లాండ్లో మరోసారి అగ్నిపర్వత విస్ఫోటనం. దక్షిణ ఐస్లాండ్లోని రేక్సానెస్ ద్వీపకల్పంలో స్థానిక కాలమానం ప్రకారం రాత్రి 11:14 విస్ఫోటనం సంభవించింది. సుమారు 3 కిలోమీటర్ల మేర చీలికలు ఏర్పడ్డాయని అధికారులు అయితే తెలపడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చేపల పెంపకంలో ఉత్తమ ఇన్లాండ్ స్టేట్గా తెలంగాణ అయితే నిలవడం జరిగింది. తమ ఉత్తమ ఇన్లాండ్ స్టేట్ అవార్డు అయితే దక్కించుకుంది తెలంగాణ. ఇవండి ఈరోజు సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా వీడియో అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.